Manasulo Mata శ్రోతలకి నమస్కారం. మీ అందరికీ నా పరిచయ వీడియోలో ఈ ఛానల్ యొక్క ఉద్దేశం అర్థమైందనే అనుకుంటున్నా. ఈరోజు మంగళవారం కాబట్టి మాట్లాడదా అనుకునే మన మంగళవారం టాపిక్ డబ్బు మరియు సంబంధాలు. నేను నాకున్న పరిజ్ఞానంతో మాట్లాడుతున్నా. అలాగే మీరు మీ అభిప్రాయాలు మరియు ప్రశ్నలు పంచుకుంటారు కదూ కమెంట్స్ చేసి. మరి మాట్లాడేసుకుందామా ఇవాల్టి టాపిక్ గురించి? మీలో ఎంతమంది కనిపిస్తుంది డబ్బు ఉంటేనే చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ మనతో ఉంటారని? డబ్బు చాలా విచిత్రమైనది అని నా అభిప్రాయం. ఎందుకంటే అది లేకపోతే ఉంటే అది చేస్తా ఇది చేస్తా అనుకుంటాం. తీరా డబ్బు వచ్చాక ఇంకా సంపాదించి ఇంకా బెటర్ పనులు చేస్తాను అనుకుంటానే కానీ లేనప్పుడు చేద్దామనే పనులు మాత్రం చేయం. అలాగే డబ్బు ఉన్నట్టు చూపించుకుంటే ఎక్కడా లేని మర్యాదలు అందుకుంటాం. ఇంక్లూడింగ్ గుడిలో, చుట్టాలింట్లో, పార్టీలలో, ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్లో. అదే లేదు అంటే ప్రతి చోట వాళ్ళు చూసే విధానమే మారిపోతుంది. నాకు తెలిసిన, నేను చూసిన ఒక జరిగిన సిచ్యువేషన్ చెప్తాను, వినియండి. మరి ఒక బాగా ఆస్తి గల ఇంట్లో పుట్టి పెరిగిన అన్నదమ్ములు ఉండేవారు. అన్నకి చదువు బాగా అబ్బిందండోయ్, సో బాగా చదువుకున్నారు ఖర్చు పెట్టి. తమ్ముడికి చదువు ఇంట్రెస్ట్ లేక ఏదో ఒక పని, వాళ్ళకు బోల్డ్ ఆస్తి ఉంది కాబట్టి పొలాలు పనులు కానీ డైరీ ఫామ్ కానీ ఇట్లాంటివన్నీ చూసుకుంటా ఊర్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆస్తి పంచినప్పుడు తమ్ముడికి ఎక్కువ ఆస్తి వచ్చింది. అంటే ఇంట్లో ఉండి నాన్నకి సహాయంగా ఉండి కష్టపడేవాడు కదండి, అందుకని అన్న కూడా ఏమీ ఫీల్ కాలేదు. ఎందుకంటే అతనికి తెలుసు అతని చదువుకి అయిన ఖర్చు గురించి. ఇప్పుడు కొంతకాలం తర్వాత అన్న తన చదువుతో ఒక జాబ్ సంపాదించి డబ్బులని జాగ్రత్తగా దాచుకునేవారు. కానీ ఊర్లో ఉన్న తమ్ముడు ఆస్తి బాగా ఉండటంతో ఊర్లో చూపించుకుంటూ ఊర్లో వారితో కలిసి ఊరికి మంచి చేసే పనులు చేస్తూ ఉండేవాడు. అన్న తన జాబ్లో పైకి ఎదుగుతూ మంచి ఇన్వెస్ట్మెంట్స్ అక్కడా ఇక్కడ చేసేవాడు. చిన్నగా వ్యాపారం పెట్టి రోజు రోజుకి పెంచుకుంటూ పోయాడు. ఈ వ్యాపారం పెంచుకునే ప్రయత్నంలో ఆయన భార్య ఒక బంగారం కూడా తాకట్టు పెట్టి మరీ పెంచాడు.
చుట్టాల్లో కానీ బయట కానీ అందరూ తమ్ముడికే ఎక్కువ గౌరవించేవాళ్ళు. డబ్బుంది, మంచి పనులు చేసేవాడు కాబట్టి. అన్నకేమో ఎందుకురా ఈ బిజినెస్లు అన్నీ తాకట్టు పెట్టి ఇక్కడే ఉండి నీకున్న కాస్త ఆస్తి చూసుకుంటూ తమ్ముడికి హెల్ప్ చేస్తూ ఉండొచ్చుగా అని అనేవాళ్ళు. పైగా అతని భార్యని పిల్లల్ని చిన్నచూపు చూసేవాడు. నెక్స్ట్ జనరేషన్ వచ్చేటప్పటికి తమ్ముడికి ఆస్తి తగ్గిందండి. ఎందుకంటే ఊర్లో పనులకే ఖర్చు పెట్టేవాళ్ళు, డబ్బుంది అని చూపించుకోవటానికి ఖర్చు పెట్టేవాళ్ళు, తర్వాత ఆయన పిల్లలకి చదువులు అవి ఇవి అని ఖర్చు పెట్టారు కాబట్టి. అన్నకి మాత్రం తను చేసిన చిన్న ఇన్వెస్ట్మెంట్స్ బిజినెస్ కలిసి వచ్చి పిల్లలకి చదువుని ఇవ్వటమే కాకుండా బాగా ఆస్తి కూడా ఇవ్వగలిగాడు. అదే ఊరిలో ఇప్పుడు అన్న పిల్లలకి ఎక్కువ గౌరవం పెరిగింది. వాళ్ళ చుట్టం చూపంగా వచ్చినా సరే తమ్ముడు పిల్లల్ని నార్మల్గా చూడటం స్టార్ట్ అయింది. తమ్ముడు ఊరికి ఎంత మంచి చేసినా సరే. దీనికి కారణం డబ్బే అని కొంతమంది అంటే, కొంతమంది తమ్ముడు మంచి పనులు చేస్తున్నప్పుడు కొంతమందితో వైరం కూడా వచ్చి వాళ్ళు డీగ్రేడ్ చేశారు అంటారు. నిజమే కదా, ఏ మంచి పని స్టార్ట్ చేసినా కలిసి మనతో ఆ పనిలో సాయం పడే వాళ్ళు కొంతమంది ఉంటే దాన్ని చూసి మనకేదో పేరు వస్తుందని ఈర్ష్య ద్వేషాలతో చెడగొట్టే వాళ్ళు, మన గురించి బ్యాడ్గా ప్రచారం చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంతే కదా. ఈ కథలో మీకేం అర్థమైందో చెప్పండి. నెక్స్ట్ జనరేషన్కి వచ్చే టైంకి అన్న అండ్ అన్న పిల్లలకి గౌరవం ఎందుకు పెరిగిందని మీరు అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మనం కూడా చాలా సార్లు చూస్తూ ఉంటాం, మన చుట్టూ ఒక వ్యక్తి డబ్బు లేకపోయినా మనకి అన్ని విషయాల్లో సాయంగా ఉన్నా ఏదో ఆశిస్తున్నాడు అనే అనుకుంటాం. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా మనకు సాయం చేస్తున్నారు అనుకోం. అదే ఒక డబ్బు గలవాడో ఒక సెలబ్రిటీయో ఊరిని దత్తత తీసుకుని కనీసం ఊరికి రాకుండా రోడ్లు ఇంకేదైనా చేస్తే తెలియకపోయినా మన ఇంట్లోకి రాగానే కింద మీద పడి మర్యాదలు చేస్తాం. అదే మనకి పర్సనల్గా హెల్ప్ చేసిన వాడిని చిన్న చూపు చూస్తాం, వాడికి లేదు కాబట్టి ఇలా ఉన్నాడులే అని అనుకుంటాం. చాలామంది ఈ కాలంలో ఫ్రెండ్షిప్ కూడా అవతల వాడి దగ్గర ఎంత ఉంది అని చూసి చేస్తున్నారు. నిజమే కదా? మీ అనుభవాలు కూడా చాలానే ఉండి ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, అప్లోడ్ డేట్ నుంచి 2 రోజుల్లో కమెంట్స్ చేసి షేర్ చేయండి నాతో. వచ్చే వారం అప్లోడ్ ఈ టాపిక్ మీద ఇంకా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ మనం ఇలా ఉంటే ఏం జరుగుద్ది అనేది డిస్కస్ చేద్దాం.
ఈ రిలేషన్స్ అక్కడ ఇక్కడనే కాదు, అమ్మ నాన్నల మధ్యన, పిల్లల మధ్యన, ఫ్రెండ్స్ మధ్యలో, చుట్టాలు, భార్యాభర్తలు లేదా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్, ఇంకా బయట ప్లేసెస్లో బయట వాళ్ళతో అన్ని రిలేషన్స్ మీద డబ్బుతో లింక్ ఉంటుందా లేదా అనే మీ అభిప్రాయాన్ని మాట్లాడుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఇవి తెలియాలి అంటే షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇంకా సెలవు, మళ్ళీ కలుద్దాం. నమస్కారం.